చేయాలి.
ఏర్పాటు చేయాలి. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బైపాస్ రోడ్డును వెంటనే స్పందించాలి.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
ఆ, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే
స్పందించాలి, స్పందించాలి.
చేపట్టాలి జిల్లా కేంద్రం బైపాస్ రోడ్డు నిర్మాణం వెంటనే చేపట్టాలి.
చేపట్టాలి, చేపట్టాలి.
పెద్దపల్లి జిల్లా కేంద్రం బైపాస్ రోడ్డు నిర్మాణం వెంటనే
చేపట్టాలి, చేపట్టాలి.
స్పందించాలి. జిల్లా కలెక్టర్ గారు వెంటనే ఏర్పాటు చేయాలి.
స్పందించాలి, స్పందించాలి.
పెద్దపల్లి జిల్లా కేంద్రం బైపాస్ రోడ్డు నిర్మాణాన్ని వెంటనే
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి. జిల్లా ఏర్పడిన తర్వాత జిల్లా కేంద్రానికి జిల్లా నలుమూల నుంచి వెళ్ళి ప్రజలు వారి అవసరాల నిమిత్తం వస్తూ పోవడం జరుగుతుంది. ఇక్కడే కలెక్టరేట్ ఉండడం, అట్లాగే ప్రధ ప్రధాన ప్రభుత్వ ఆసుపత్రి ఉండడం, రైల్వే స్టేషన్ కూడా జిల్లా కేంద్రంలో ఉండడం వల్ల ప్రజలు రాకపోకలు పెరగడం వల్ల, అట్లాగే జిల్లా కేంద్రంలోకి భారీ వాహనాలు కూడా రావడం వల్ల అనేక ప్రమాదాలు జరిగి చాలామంది చనిపోవడం జరుగుతుంది. అట్లాగే కాళ్ళు చేతులు కూడా విరిగి అంగవైకల్యం చెందే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఉన్నతాధికారులు కానీ, ప్రభుత్వం కానీ, స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ప్రత్యేకమైన చొరవ తీసుకొని పెద్దపల్లి జిల్లా కేంద్రంలో రోడ్డు బైపాస్ రోడ్డు నిర్మించాలని ఈరోజు సిపిఎం పార్టీగా కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అనేక మార్లు కూడా మేము కలెక్టర్ గారిని, సంబంధిత అధికారులను కూడా మేము కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే సుమారు ఒక రెండు మూడు సంవత్సరాల కాలం నుంచి ఓన్లీ పెద్ద కాలం నుంచి వెళ్ళి మంతిని ఫ్లైఓవర్ బ్రిడ్జి వరకు డెబ్బై ప్రమాదాలు జరుగుతాయి. దాంట్లో ముప్పై మంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి కన ఉంది. అట్లాగే సుమారు నలభై మందికి కాళ్ళు చేతులు విరిగిపోయి వాళ్ళ కుటుంబాలే రోడ్డున పడే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి బైపాస్ రోడ్డు నిర్మించడం వల్ల భారీ వాహనాలు జిల్లా కేంద్రానికి రాకుండా దారి మళ్లించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కొంతవరకైనా ప్రమాదాలు జరిగి నివారించవచ్చు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతున్నాము. అట్లాగే జిల్లా కేంద్రానికి నాలుగో తారీఖు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రమాదాలను దృష్టిలో పెట్టుకొని ఇది జిల్లా కేంద్రంలో చాలా పెద్ద సమస్యగా భావించి కలెక్టర్ గారు కానీ, స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ప్రత్యేక చొరవ తీసుకొని ఎమ్మె సీఎం గారితో ఒక ప్రకటన జారీ చేయించాల్సిందిగా, బైపాస్ రోడ్డు కోసం పనులు వేగవంతం చేసి పనులు ప్రారంభించాల్సిందిగా సిపిఎం పార్టీగా మేము కోరుతా ఉన్నాం.
జిల్లా కేంద్రంలో బైపాస్ రోడ్డు నిర్మించాలని ఈరోజు ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే పెద్దపల్లి జిల్లా ఏర్పాటైనాక పెద్దపల్లి జిల్లా అనేక మంది ఈరోజు ఇక పెద్దపల్లిలో ఒక కలెక్టరేట్ కార్యాలయము, అదేవిధంగా రైల్వే స్టేషను, అదేవిధంగా వ్యాపారస్తులు పెద్దపల్లి జిల్లా కేంద్రానికి తదితర అవసర నిత్యం రెగ్యులర్గా వస్తూ పోతుంటున్న సందర్భం ఉంది. దానివల్ల వాహనాల రద్దీ ఎక్కువ పెరిగి ఈరోజు ప్రమాదాలు కూడా ఎక్కువ సంఖ్యలో జరిగే జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏదైతే పెద్దపల్లి జిల్లా కేంద్రం నుంచి ఇది నేషనల్ హైవే కావడం ద్వారా పెద్ద భారీ వాహనాలు కూడా జిల్లా కేంద్రం నడి ఒడ్డు నుంచి వెళ్తున్నటువంటి సందర్భం కూడా పెద్దపల్లి జిల్లా కేంద్రం ఉంది. తద్వారా అనేక ప్రమాదాలు జరిగి ఏదైతే ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయినట్టు.